హలో నమస్తే. ఇప్పుడే హాలీవుడ్ మూవీ గ్లాడియేటర్ 2 చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. పెరాస్ అనగా పాల్ మస్కల్ తన భార్యతో నుమిడియాలో వైవాహిక జీవితం గడుపుతూ ఉంటాడు. జనరల్ మార్కస్ అకాసియా అనగా పెట్రో పార్కల్ నేతృత్వంలో కొమన్ సైన్యం దాడి చేసి తన భార్యను చంపేసి లూసియా రోమ్ యువరాజులు బెట్టా అనగా జోసెఫ్ కింగ్, కరాకా అనగా పెండ్ హెచ్చింగల్ ద్వయం బానిసగా మారుస్తాడు. అయితే బానిసగా విముక్తి పొందాలంటే రోమన్ రాజులు ఆడే వికృత క్రీడలో విజయం సాధించాలి, వీరుడిగా నిలవాలని కండిషన్ పెడతారు. తల్లిదండ్రులు లూసియా మస్కి మానుకు లూసియా వాళ్ళకి ఎందుకు దూరమయ్యాడు? రోమన్ రాజులు ఆడే క్రూరమైన క్రీడలో లూసియా పాములా ఎందుకు మారాడు? రోమన్ సామ్రాజ్యాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలన్న మక్రిన్ రకాల అరాచక పాలన నుంచి రోమన్ ప్రజల్ని ఎవరు ఎలా విముక్తి కలిగించారన్నదే మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ఎలా ఉందంటే గ్లాడియేటర్ మూవీ దాదాపుగా 24 క్రితం అంటే 2000లో రిలీజ్ అయి సంచలన విజయం సాధించింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ దగ్గర కాసులు వర్షం కురిపించింది. ఇలాంటి సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రేక్షకుల ముందుకు గ్లాడియేటర్ 2 వచ్చింది. అయితే రిడ్లీ స్కాట్ రాసుకున్న కథ, దానిని సన్నివేశాలుగా మార్చిన తీరు బాగుంది. కేవలం యాక్షన్ మాత్రమే కాకుండా ఎమోషనల్, రాజకీయ వ్యవహారాలు, కుట్రలు, కుతంత్రాలు అన్ని అంశాలు కూడా ఈ మూవీలో థ్రిల్లింగ్ గా తెరకెక్కించారు. 24 ఏళ్లు దాటినా గానీ ఇంకా ప్రేక్షకుల హృదయాల్లో ఉన్న గ్లాడియేటర్ సినిమాని ఏమాత్రం తగ్గకుండా కథను నడిపించిన తీరు, అలాగే నటీనటులతో నటన రాబట్టుకున్న తీరు హ్యాట్సాఫ్ అనిపించేలా ఉంది. ఇక స్టేడియంలో రకరకాల యుద్ధ విన్యాసాలు చిత్రీకరణించిన విధం చూస్తే ఏమన్నా మిస్ అవుతామా అన్న విధంగా ఉంటుంది. ఈ సినిమా ఆరంభంలోనే భారీ యాక్షన్ ఎపిసోడ్ తో లూసియా భార్యను చంపటం, అలాగే అతనిని బానిసగా చేయటం మాత్రం లేటు చేయకుండా కథలోకి తీసుకువెళ్లే మూవీకి ప్రేక్షకుని కనెక్ట్ చేయడంలో దర్శకుడి ప్రతిభ అర్థమవుతుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే లూసియా వెస్సీగా పాల్ మస్కల్ నటన అద్భుతంగా ఉంది. యాక్షన్ ఎమోషనల్ సన్నివేశాల్లో అదరగొట్టాడు. ఎమోషనల్ సీన్లో అయితే అద్భుతంగా రాణించాడు. కనినిసెల్ రకాల ఫ్రెండ్ హెస్సింగు జోషాన్ కింగ్స్టాన్ విలనిజం బాగుంది. అలాగే మక్కిన్ పాత్రలో చాణక్యుల్లాగా రాజకీయ వ్యవహారాలతో పంజల్ వాపిస్టన్ తన నటనతో సినిమాను మరో మెట్టు ఎక్కించాడు. ప్రతి పాత్ర గుర్తుండిపోయేలా సినిమాలో ఆవిష్కరించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, యాక్షన్ కొరియోగ్రఫీ, మ్యూజిక్ ప్రధానంగా ఈ సినిమాకి హైలైట్ గా నిలిచాయి. యాక్షన్ సీన్లు అయితే ఊపిరి బిగబట్టి చూసేలా డిజైన్ చేశారు. సౌండ్ డిజైనింగ్, ఆర్ట్ ఎడిటింగ్ భాగాలు పనితీరు బాగుంది. ఇక ప్రొడక్షన్స్ వాల్యూ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఈ సీన్ విజువల్ ట్రీట్ గా రూపొందింది. మొత్తానికి గ్లాడియేటర్ 2 సినిమా విషయానికి వస్తే సీక్వెల్ అంటేనే కొన్ని లోపాలు కనిపిస్తాయి. కానీ గ్లాడియేటర్ 1 సినిమాని మరిపించే విధంగా సినిమాని అన్ని రకాల ఎమోషనల్ థ్రిల్తో తెరకెక్కించడంలో ప్రేక్షకుడికి కొత్త అనుభూతికి గురయ్యాడు. దర్శకుడైతే ఊహించని విధంగా సన్నివేశాలు అందించిన తీరైతే సినిమాపై అతనుకున్న తపన ఏంటో తెలుస్తుంది. పక్కా mass class entertainer theatrical experience చేయాలంటే వీకెండ్లో ఈ మూవీని కంప్లీట్ చేసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.